Good afternoon. మన కరీంనగర్లో ఉన్నావా ఏమన్నా? Are you excited? Once again good morning అండి. ముందుగా ఈరోజు great leader U C D universal crown director Bharat sir and Ameer మేడంకి once again heartly heartly congratulation. ఈ సెషన్ అనేది ఇంత ఎక్సైట్మెంట్గా రన్ అవడానికి కారణం వచ్చేసి హోస్ట్ గారు కనుక నా తరపున మధు సార్ కానీ సమత మేడంకి once again big big applause. చప్పట్లు అనేది హాల్లోనే కొట్టాలి, బయటికి పోయి కొట్టినాం అనుకోని రకరకాల మీనింగ్ ఉంటుంది. ఎస్ are no? అవకాశం వచ్చినప్పుడే ఉపయోగించుకోవాలి. Once again big applause. Yeah leaders, myself Harishankar Chilakeswaram, student to business entrepreneur. ఒక రెండున్నర సంవత్సరాల క్రితం తీసుకున్న నిర్ణయం అనేది, ఇందాక నేను చెప్పిన నా స్టోర్ అనేది, భగవంతుడు అనేవాడు ఎవరికి వరాలు ఇవ్వరు, శాపాలు ఇవ్వడు. ఎస్ are no? ఎవరికైనా భగవంతుడు కనపడాడా? సిరిసిల్ల రాజన్న కానీ కొండగట్టు అంజన్న ఎవరు కనపడలేదు. భగవంతుడు నెత్తిన కిరీటం కాళ్ళ గజ్జలు కట్టుకుని ఏం కనపడాడు. ఒక అవకాశం రూపంలో అట్లా ఒక అవకాశం వస్తుంది. అవకాశాన్ని మనం ఎప్పుడైతే ఒడిసి పట్టుకుంటామో మన జీవితం అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. రెండు సంవత్సరాల ముందు నేను తీసుకున్న నిర్ణయం వల్ల ఒక భగవంతుడు ఒక మనిషి రూపంలో నాకు రావడం జరిగింది. మనిషే దైవ రూపం అంటాం కదా, అట్లాంటి వ్యక్తి ఎవరు కాదు. Great leader, D U C D youth icon, going B M member Srinivasa Vaddi Mansara Shivan madam. Once again great applause. Yeah leaders, ఈ బిజినెస్ నుంచి నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది. లాస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి లక్ష పదమూడు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయలు తీసుకుంటా ఉన్నాను. ఈ మంత్ బిజినెస్ నుంచి కారు కూడా తీసుకోపోతా ఉన్నాను. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో కరీంనగర్కి వస్తాను, నా కార్లో నేను వస్తాను. పెద్ద టీం కూడా బిల్డ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను కనుక ప్రతి ఒక్కరు బిలీవ్ చేయండి. స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? స్టూడెంట్స్ స్టూడెంట్స్ చూడండి, మన లైఫ్ అనేది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం end of the day starting ఏదైతే మన ఫస్ట్ క్లాస్ నుంచి మన గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవ్వడానికి more than twenty three years complete అయిపోతా ఉన్నది. ఈ ట్వంటీ త్రీ ఇయర్స్లో మన పైన మన పేరెంట్స్ అనేది చాలా, అంటే ఫినాన్షియల్గా కానీ టైం ప్రకారం కానీ మన మీద అనేది చాలా ఖర్చు పెడతా ఉంటారు. ఇక్కడ అలా అంటే అక్కడ మనం చే చదువుకున్న చదువు వల్ల మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయితే లేవు, కానీ ఈ బిజినెస్ చేయడం వల్ల మన ఫ్యామిలీకి అనేది ఒక సెక్యూర్ ఇన్కమ్ అనేది ఇవ్వబోతా ఉన్నాం. అట్లాంటి ఆపర్చునిటీలో మనం ఉన్నాం. ప్రతి ఒక్క వ్యక్తికి అనేది వెస్టీజ్ ప్లాన్ అనేది ఆత్మనిర్భర్ ప్లాన్. ఎంతమందికి తెలుసు వెస్టీజ్ ప్లాన్ అనేది ఆత్మనిర్భర్ అంటే మన ప్రొడక్ట్ అనేది మనం వాడుకోవడం వల్ల మన ఎకానమీ డెవలప్ అవుతా ఉంటుంది. మన కంట్రీకి మనం ఇండైరెక్ట్ సపోర్ట్ ఇస్తూ ఉన్నాం. వెస్టీజ్ బ్యూటీ ఏదైతే ఉందో టీడీఎస్ అంటారు కదా, ట్యాక్సీ టీడీఎస్ కట్ అయ్యి ఎవ్రీ ఒక టెన్ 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 థౌసండ్ కంటే ఎక్కువ ఇన్కమ్ ఎవరైతే ఎర్న్ చేస్తున్నారో వాళ్ళందరికీ అనేది కంపెనీ నుంచి అనేది మనకు టీడీఎస్ కట్ అవుతా ఉన్నది. ఇంకా మన రిటర్న్ అనేది మనం ఎక్కడ టీడీఎస్ కట్టినా కానీ ఇయర్ ఎండింగ్ రూపం మన డబ్బులు మనకు వస్తూ ఉన్నది. అట్లాంటి హానెస్ట్ జెన్యున్ కంపెనీలో మనం కనుక ప్రతి ఒక్కరు అనేది బీ ప్రౌడ్గా అనేది బిజినెస్ అనేది ఫోకస్ చేయండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి సింపుల్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో, తెలుసుకోవడం జ్ఞానం. ఎస్ఆర్ నో? తెలుసుకోవడం జ్ఞానం, పది మందికి చెప్పడం ప్రజ్ఞానం, దాన్ని ఆచరించడం విజ్ఞానం. ఎవరైతే మనం తెలుసుకున్న నా జ్ఞానాన్ని ఇంకా కొన్ని వేల వందల మంది కనుక మన రూపంలో ఈ మెసేజ్ కనుక మనం ఫార్వర్డ్ చేసే అవకాశం రూపంలో ఒక బ్రహ్మజ్ఞానంగా అయిపోతూ ఉంటుంది. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు గారు great upline Srinivas sir once again నా తరపున big applause. Thank you sir, thank you so much. Great leader host గారు కూడా మరొకసారి క్లాస్ చేయాలి. సెషన్ అనేది చాలా ఎక్సైట్మెంట్ రన్ అవుతుంది కనుక సార్కు ఎంత సపోర్ట్ తక్కువనే తక్కువనే. Once again great applause. Thank you sir, thank you.